హాయ్, హలో, నమస్తే, welcome to skill school. విద్య అంటే పుస్తకాలు కాదు, ఆలోచనల ప్రపంచం విస్తరించే వేదిక, అదే విద్య. ఆత్మవిశ్వాసం, విలువలు, విజన్ కలిసిన చోటు అదే విల్లామేరీ జూనియర్ కాలేజ్. ఇక్కడ చదువు అనేది మార్కులకు పరిమితం కాదు, మార్పుకి మార్గం. విద్యార్థుల ప్రతిభను ప్రోత్సహిస్తూ భవిష్యత్తులో ముందుకు వెళ్ళడానికి ఒక మార్గాన్ని నిర్దేశిస్తుంది. సో ఇవాల్టి స్కిల్ స్కూల్లో మీకోసం చూద్దాం. సో ప్రస్తుతం మనం విల్లామేరీ జూనియర్ కాలేజ్ దగ్గర ఉన్నాము. ఈరోజు స్కిల్ స్కూల్లో భాగంగా ఈ కాలేజీలో ఏ ఏ కోర్సులు అందిస్తున్నారు, ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, వారిని అడిగి తెలుసుకుందాం పదండి. రైట్, ప్రస్తుతం మనం విల్లామేరీ కాలేజ్ సెక్రటరీ చిన్నమ్మ గారి దగ్గర ఉన్నాము. వారిని అడిగి కాలేజ్ గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్కారం.
నమస్తే.
మేడం, విల్లామేరీ కాలేజ్ అంటే ఒక బ్రాండ్. నిజంగా దీంట్లో ఒక సామాన్యుల పిల్లలు, అట్లాగే సెలబ్రిటీల పిల్లలు కూడా సమానంగా, అందరూ సమానంగా చదువుకొని ఆ సామాన్యుల పిల్లలు మళ్ళీ సెలబ్రిటీలు కూడా అయినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. సో ఏమనిపిస్తుంది మీకు ఈ విషయం విన్న తర్వాత, చూసిన తర్వాత?
అంటే మేము వాళ్ళని అట్లా మోల్డ్ చేసాము. అంటే we are proud of them.
Right.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. వాళ్ళని మా అకేషన్స్లో కూడా ఎనీ పార్టీస్ అలాంటివి ఉన్నప్పుడు కూడా వాళ్ళని ఇన్వైట్ చేస్తాం. ఇన్వైట్ చేసి వేరే స్టూడెంట్స్కి కూడా వాళ్ళు కొంచెం ఇన్స్పిరేషన్గా ఉంటారు అని వాళ్ళ చేత అవార్డ్స్ ఇప్పించడం కానీ, వాళ్ళ చేత మాట్లాడిపించడం కానీ, లేకపోతే జడ్జెస్గా కానీ వాళ్ళకి ఆపర్చునిటీస్ మా ఎక్స్ స్టూడెంట్స్గా ఆపర్చునిటీ ఇస్తాము.
ఇన్స్పిరేషన్
ఆల్ స్టాఫ్ మేము అందరం కూడా we are very happy that our students are such a higher place అని.
నిజంగా అంటే ఒక ఇక్కడ చదువుకున్న పిల్లలు ఒక స్టేజ్లో, ఒక ప్లేస్లో ఉన్నారంటే మీరు విద్యాబుద్ధులు అందించినటువంటి మీ అందరికీ కూడా చాలా సంతోషం అనిపిస్తుంది. ఏంటి మేడం, ఎట్లా చెప్తారు అంటే ప్రత్యేకతలు ఏంటి ఈ కాలేజ్కి, ఇతర కాలేజీలకి ప్రత్యేకత ఏంటి?
అంటే first priority we will give for education. But only education ఈ రోజుల్లో అది వాళ్ళు అంటే వాళ్ళ ఇంట్రెస్టు, వాళ్ళ వాళ్ళకున్నటువంటి టాలెంట్ అవన్నీ కూడా చెప్పలేకపోతారు ఓన్లీ ఎడ్యుకేషన్ టీచ్ చేస్తే.
అవును. అవును.
అందుకని మేమేం చేస్తాము అంటే ఒక ప్లాన్ చేసుకుంటాం, ఇయర్ ప్లాన్. ఆ ఇయర్ ప్లాన్లోనే ఏ టైంలో ఏమి చేయాలి అంటే ఈ టైంలో టీచింగు, ఈ టైంలో టెస్ట్లు, ఈ టైంలో యాక్టివిటీస్ అని. ఈ యాక్టివిటీస్ చేసేటప్పుడు వాళ్ళ టాలెంట్స్ అన్నీ బయటకు వచ్చేస్తాయి. ఈ యాక్టివిటీస్ కూడా సబ్జెక్ట్ బేస్డ్ యాక్టివిటీస్ చేస్తాం ఎక్కువగా. అంటే ఇప్పుడు సైన్సెస్ వాళ్ళు ఉంటే సైన్స్ ల్యాబ్లో, ల్యాబ్స్ చూశారు కదా మీరు, ఆ ల్యాబ్స్ అన్నీ కూడా మా వెల్ ఎక్విప్డ్.
అవును.
ఎక్కడ ఏ జూనియర్ కాలేజ్ కూడా అట్లాంటి ల్యాబ్స్ ఉండవు. వెల్ ఎక్విప్డ్, మాకు వెల్ ట్రైన్ టీచర్స్ ఉన్నారు, వాళ్ళు చక్కగా ట్రైన్ చేస్తారు. అందుకని they are very happy academic side. అలానే మాకు main English, because that is important
అవును. ఖచ్చితంగా. అంటే ఫ్యూచర్‌లో ఎక్కడికి వెళ్ళినా, విదేశాలకు వెళ్ళినా, ఎక్కడైనా గానీ compulsory వచ్చుంటే బావుంటుంది.
language, that very వచ్చి బాగుంటుంది. అందుకని మా ఇంగ్లీష్ మేము చాలా ఇంపార్టెంట్ ఇస్తాము. చాలా డిబేట్స్ ఇంగ్లీష్లోనే డిబేట్స్, ఎలక్యూషన్స్ అండ్ ఇవి డ్రామాలు అలాంటివన్నీ కూడా అన్ని రకాలుగా అటు డ్రామాలో అటు కల్చరల్గా ఉంటుంది.
అన్ని రకాలుగా.
Plus at the same time వాళ్ళు ఒక క్యారెక్టర్ని డిపెక్ట్ చేస్తారు, లాంగ్వేజ్ ఉంటుంది, అన్నీ మిక్స్డ్ అన్నమాట.
అవును.
అట్లా మిక్స్డ్గా ఉంటాయి కాబట్టి స్టూడెంట్స్ అన్ని రంగాలలో కూడా వాళ్ళు షైన్ అవటానికి అవకాశం ఇస్తాము.
ఫ్యాకల్టీ గురించి ఏం చెప్తారు? ఎట్లా?
Faculty excellent, they are very excellent, otherwise they won't be in Villa Marie.
హ్మ్. హ్మ్.
<laughs> అంటే మేము అట్లా చూస్ చేసుకుంటాము, కమిటెడ్గా ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
అట్ the same time మేము వాళ్ళ ఫ్యాకల్టీ లాగా చూడము, మేమందరం ఒక ఫ్యామిలీ లాగా ఉంటాం.
హ్మ్. హ్మ్.
అందువలన వాళ్ళు కూడా వాళ్ళ టాలెంటు, వాళ్ళ టైము, ఎక్కువ టైం స్పెండ్ చేయాలంటే కూడా వాళ్ళు హెసిటేట్ చేయరు. ఈరోజు నాకు మీరు 5 వరకు ఉండాలి, నాకు ఈ పని కావాలి అంటే they all stay.
హ్మ్. Thank you. Thank you madam. చాలా నిజంగా ఎంతోమంది విద్యాబుద్ధులు నేర్చుకొని మంచి పొజిషన్‌లో ఉన్నారు ఈ మీ కాలేజీలో చదువుకొని. Thank you అండి. Thank you very much.
Thank you very much.
Right, ఇక మనం Villa Marie junior college principal Vijaya Nagamani గారి రూమ్లో ఉన్నాం. వారితో మాట్లాడి సో అసలు కాలేజీ ప్రత్యేకతలు ఏంటి, ఇప్పటివరకు మనం చాలా చూసాం కాలేజీకి సంబంధించి బయటంతా కూడా. సో బోధనా విధానం ఏ విధంగా ఉంటుంది, ఫ్యాకల్టీ ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రిన్సిపల్ గారు మనతో పాటు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే sir.
Madam, దాదాపుగా మీరు 30 సంవత్సరాలుగా విల్లామేరీ జూనియర్ కాలేజీలో ప్రిన్సిపల్గా ఉన్నారు.
Sir.
So అదేవిధంగా కాలేజ్ పెట్టేసి కూడా దాదాపుగా 34-35 సంవత్సరాలు అవుతుంది, 35 years.
Exactly sir. Yes sir.
So ఏంటి అసలు ప్రేరణ ఏంటి, కాలేజ్ పెట్టడానికి కారణం ఏంటి? సో 30 సంవత్సరాలుగా మీరు కాలేజ్ గురించి చూస్తున్నారు కదా, ఏంటి ఏం చెప్తారు దీనికి సంబంధించి?
The college is built under the able guidance of our founder director, Dr. Philomena ma'am.
who stands as a guiding light for Villa Marie College in shaping not just scholars, but making them strong, self-assured, and socially conscious young women to make the mark on the world. ये बच्चों को पूरा सपोर्ट देने के लिए, to make them very popular at a global level, this college is founded by our founder director, Dr. Philomena ma'am, in the year 1991. And we are also guided across by our secretary, Ms. Chinama ma'am, who is the heart of Villa Marie Junior College, whose vision, dedication, compassion continue to shape young minds into confident, capable, and compassionate individuals. Ma'am's role extends far beyond administration. She is a mentor, motivator, and a moral guide to every student and staff member.
Right madam, ये क्या है कॉलेज के बारे में बहुत सुने हम लोग, लेकिन आप क्या बोलते हैं, क्यों बोले तो दूसरा कॉलेजेस से ये कॉलेज कैसा डिफरेंस कैसा है?
We are very unique and different, sir, for the simple reason that we are giving very strong academic direction, ensuring quality teaching and holistic learning, encouraging innovative teaching methods and critical thinking amidst the students. We monitor academic progress and personally counsel the students to overcome learning challenges, fostering an environment of discipline, diligence, and intellectual curiosity. बच्चों को जो है हम बहुत प्यार से, केयर से उनको देखते हैं and we guide them across in every aspect, whether it is academic, it is personal, social, in every way we are with the children across. And the kind of the bonding, student hai, teacher hai, parents, the bonding is so very strong and it is just a family for the child at college.
Right madam, మొదట్లోనే అడగాలి, చివరిలో అడుగుతున్నాను. మీ గురించి కూడా చాలా విన్నాం, గోల్డ్ మెడల్స్ కావచ్చు, 30 సంవత్సరాలుగా ఇక్కడే ప్రిన్సిపల్గా ఉండడం కావచ్చు, ఇవన్నీ కూడా ఏం చెప్తారు?
So basically, I have done my education at Pune and I am a gold medalist right from my undergraduation, post-graduation, won several medals, and I am actually qualified in botany, taken up mycology, plant pathology as my specialized subjects, and that is how here I am with the subject botany, handling botany for my junior college children, both intermediate first year as well as second year. And I do this work with a lot of passion and wish to support every child that they become professional tomorrow in their life, and they should always remember the college which gives them the platform and give the support.
Thank you, thank you madam.
Thank you. Thank you so much, sir, for asking really such wonderful things and sparing your valuable time.
చాలా right.
We thank likewise ABN channel for giving us this opportunity to share about us.
తప్పకుండా తప్పకుండా చాలా చక్కగా చెప్పారు.
Thank you, sir.
అంటే ఎట్లాంటి కోర్సులు ఉంటాయి ఇక్కడ, ఏ విధంగా విద్యా బోధన జరుగుతుంది, ఇవన్నీ కూడా చాలా చక్కగా వివరించారు. Thank you madam.
Thank you, sir.
Present మనం బాటనీ ల్యాబ్ దగ్గర ఉన్నాము. ఒకసారి experiments కూడా ఇక్కడ చేస్తూ ఉన్నారు, చూద్దాం ఏ విధంగా ఎక్స్పెరిమెంట్ చేస్తారు ఏంటనేది.
And this is a potato that is peeled and a drum is made and there is vacuum and then
కొద్దిమంది స్టూడెంట్స్ కూడా ఉన్నారు. ఒకసారి ఈ ఎక్స్పెరిమెంట్ గురించి అదేవిధంగా కాలేజ్ గురించి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హలో అండి, మీ పేరు?
Hi sir, good morning.
Good morning.
Bhavana.
Bhavana, right. ఏంటి ఎక్స్పెరిమెంట్ ఏంటి, ఏం చేస్తారు?
ఈ ఎక్స్పెరిమెంట్ పొటాటో ఆస్మోస్కోప్ ఎక్స్పెరిమెంట్. ఇందులో we put take a petri dish. దాంట్లో here there is distilled water and potato లోపల there is salt water, and we place a pin దాంట్లో. Then we observe that ఆ వాటర్ from the petri dish అది పొటాటో లోపలికి వస్తుంది. So we conclude that water moves from a region of higher water potential to a region of lower water potential through a semi permeable membrane.
Right, okay okay right. ఇక్కడ ఇంకొద్ది మంది స్టూడెంట్స్ ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హలో, మీ పేరు?
హలో, జోషిత.
జోషిత, రైట్. ఎట్లా తెలిసింది కాలేజ్ గురించి మీరు ఇక్కడ ఇప్పుడు first year, second year?
First year.
First year. ఎలా తెలిసింది?
చాలామంది కజిన్స్ సజెస్ట్ చేస్తుండే, ఇలా ఈ కాలేజ్ చాలా బాగుంటుంది, విల్లామెరీ చాలా మంచి ఫ్యాకల్టీ ఉన్నారు, మంచిది, మీ ఫ్యూచరే బాగా అవుతుంది అన్న.
అంటే ఆల్రెడీ ఇక్కడ చదివిన వాళ్ళ లేదనంటే చదువుకున్న వాళ్ళు?
ఆల్రెడీ చదివిన వాళ్ళు,
ఓకే,
చదువుతున్న వాళ్ళు, చదివిన వాళ్ళు కూడా చాలామంది సజెస్ట్ చేసిండ్రు.
చెప్పారు, సజెస్ట్ చేశారు. ఏంటి ఇంట్రెస్ట్ సబ్జెక్ట్ ఏంటి మీకు ఇక్కడ?
మాకు ఇంట్రెస్ట్ సబ్జెక్ట్ అంటే బాటనీ, జువాలజీ ఎక్కువ.
ఓకే,
బాటనీ మ్యామ్ కూడా చాలా ఇంట్రెస్ట్ తోటి నేర్పిస్తారు కదా, ఆ క్లాసే ఎంతూజియాస్టిక్గా ఉంటుంది.
మీ Principal madam, right. ఇంకొద్ది మంది స్టూడెంట్స్ ఉన్నారు. హలో అండి, మీ పేరు?
రుచిత.
రుచిత, రైట్. ఏంటి అంటే ఇక్కడ జాయిన్ అయిన తర్వాత ఇప్పుడు మీరు కూడా ఫస్ట్ ఇయర్ కదా, అందరు ఫస్ట్ ఇయర్.
ఫస్ట్.
సో ఈ యాక్టివిటీస్ కావచ్చు లేదంటే ల్యాబ్లు కావచ్చు, ఇవన్నీ చూసిన తర్వాత ఏమనిపించింది?
ల్యాబ్ ఫెసిలిటీస్ చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటి అంటే, లైక్ ఫ్యాకల్టీ ఇంటరాక్టివ్ ఎక్కువ ఉండటం వల్ల, దానివల్ల మేము ఎక్స్పీరియన్స్ ఇంకా తొందరగా నేర్చుకుంటున్నాం. లైక్ ఫ్యాకల్టీ చాలా హెల్ప్ చేస్తారు, లైక్ ఇంటరాక్షన్స్లో హెల్ప్ చేస్తారు. అండ్ అది మాకు ఎట్లా అనిపిస్తుంది అంటే, మేము నేర్చుకొని మాకు అది వచ్చినట్టు అనిపిస్తుంది.
ఇక్కడ ప్రతి విద్యార్థి ఒక పుస్తకం లాంటి వాడు. ప్రతి పేజీలో కూడా ఒక ఆలోచన, ఒక శక్తి, ఒక ప్రయాణం. టీచర్లు గైడ్స్గా మారి వారిని జీవిత పథంలో ముందుకు తీసుకువెళ్తున్నారు. ఇక్కడ ప్రతి క్లాస్ ఒక ప్రేరణ, ప్రతి యాక్టివిటీ ఒక అనుభవం.
ప్రజెంట్ మనం ఫిజిక్స్ ల్యాబ్లో ఉన్నాము. ఇక్కడ లెక్చరర్ అమిత గారు ఉన్నారు. వారిని అడిగి ల్యాబ్ గురించి కావచ్చు, కాలేజ్ గురించి తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే సార్.
రైట్ మేడం, यहाँ पे విల్లా మేరీ కాలేజ్లో ఈ టీచింగ్ మెథడ్ ఏ విధంగా ఉంటుంది అసలు?
సార్, యాక్చువల్గా we believe that students should understand by experiment, sir. So what we do is, in the class also we explain with the instruments, and once the portion is done in the first year, in second year we start with the practicals. Then every week at least twice we bring the students to the lab, sir. అంటే ఇక్కడ ల్యాబ్లో ఎలా చెప్తామంటే, ఫస్ట్ మేము ఎక్స్ప్లెయిన్ చేసేస్తాం సార్. తర్వాత స్టూడెంట్స్కి ఒక 2 అవర్స్ వదిలేస్తాం. వాళ్ళు ప్రాక్టీస్ చేసుకుంటారు, రీడింగ్స్ తీసుకుంటారు, అండర్స్టాండ్ చేసుకుంటారు ప్రాక్టికల్స్. ఎక్కడైనా వాళ్ళకి డౌట్ ఉంటే మళ్ళీ చెప్తాం సార్. మళ్ళీ re explanation n number of times ఇస్తాం సార్. అంటే స్టూడెంట్స్కి ఆ కాన్సెప్ట్, ఆ సబ్జెక్ట్ బ్యూటీ ఏంటి అండర్స్టాండ్ అవ్వాలి సార్. దానికి చాలా ఫ్రీడమ్ ఉంటుంది సార్ ఈ కాలేజ్లో.
Okay,
జస్ట్ మార్క్స్ రావాలి, జస్ట్ బై హార్ట్ చేసుకోవాలి, అలా ఉండదు sir. So that freedom we give to the students, and that's how the work they have done, sir. You see the lab, how nicely they have made the lab by doing their own activities, by doing the charts, by participation. So అలానే థియరీ, ప్రాక్టికల్స్ రెండు వాళ్ళకి మంచిగా అర్థమయ్యేలాగా చెప్తాం sir.
thank you, thank you madam.
Thank you sir.
Right madam Amita గారు చెప్తా ఉన్నారు, అంటే పూర్తిగా ఈ ఫిజిక్స్ ల్యాబ్లో అధునాతనమైనటువంటి ఎక్విప్మెంట్స్ కావచ్చు, తర్వాత ఇవన్నీ కూడా ఉన్నాయి. స్టూడెంట్స్కి అర్థమయ్యే విధంగా, అర్థమయ్యేంత వరకు కూడా మేము ఖచ్చితంగా వాళ్ళకి బోధిస్తుంటాము, ఎక్స్పెరిమెంట్ చేయిస్తుంటామని కూడా చెప్తా ఉన్నారు. మరో ల్యాబ్ కూడా వెళ్దాం, అక్కడ కూడా ఎక్స్పెరిమెంట్ కావచ్చు, అక్కడ టీచర్తో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రైట్, ఇప్పటివరకు మనము ల్యాబుల్లో ఎట్లాంటి ఫెసిలిటీ కావచ్చు, లేదంటే ఎక్విప్మెంట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మనం చూసాం. ఒకసారి తరగతి గదికి వెళ్దాం, అక్కడ థియరీ ఏ విధంగా బోధిస్తారు, అట్లాగే అత్యాధునికమైనటువంటి డిజిటల్ క్లాస్ రూములు కూడా ఉన్నాయి ఇక్కడ. సో అవి కూడా చూసే ప్రయత్నం చేద్దాం, ఒకసారి వెళ్దాం. ప్రస్తుతం మనం ఎకనామిక్స్ క్లాస్లో ఉన్నాం. సో ఇక్కడ గౌరీ వేముల గారు ఫ్యాకల్టీ ఉన్నారు, వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
Good morning.
Madam, చూస్తున్నాం అంటే ఇప్పుడు మొత్తం ఎక్కడ చూసినా డిజిటల్లో విద్యా బోధన అయిపోయింది మొత్తం కూడా.
అవును సార్. అవును సార్.
సో ఇందాక వచ్చేప్పుడు కూడా మీరు అదే చెప్తా ఉన్నారు.
అదే
సో స్టూడెంట్స్ ఏ విధంగా తీసుకుంటున్నారు అది?
సో స్టూడెంట్స్ చాలా మంచిగా బాగా రిసీవ్ చేసుకుంటారు. వాళ్ళకి ఏంటంటే పిక్చర్ ఉంటుంది, మ్యాటర్ ఉంటుంది, ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయి కాబట్టి అది వాళ్ళకి గుర్తుపెట్టుకుని వాళ్ళు చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. అందుకోసం మేము మేజర్ పీపీటీ తీసుకుంటాము, డిజిటల్ చేస్తాము, so that they are concentrated in the class and they also take the important points.
అంటే డిజిటల్ ఉంటుంది, లేదంటే నార్మల్, రెండు కూడా మీరు చెప్తుంటారు.
రెండు ఉంటాయి సార్. డిజిటల్ ఉంటుంది, నార్మల్ క్లాస్ ఉంటుంది. Some of the topics we have it in digital and some of the topics we have the regular on board teaching.
అంటే ఎట్లా వెళ్తారు ఎకనామిక్స్? ఇప్పుడు డిజిటల్ వెళ్ళడానికి కారణం ఏంటంటే విజువల్స్ చూపిస్తారా అక్కడ?
సార్, మాకు స్టాటిస్టికల్ డేటా ఉంటుంది.
మాకు పిక్చర్స్ ఉంటాయి, లేటెస్ట్ వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఇవన్నీ చెప్పడానికి we take the help of the digital.
So అక్కడ పిక్చర్స్ కూడా ఉంటాయి కాబట్టి మీరు ఈజీగా
ఉంటాయి కాబట్టి, ఎందుకైనా the data also we try to update, sir.
Data. okay.
So all the data, it is updated with the students. They have the latest information. మీరు పాపులేషన్ అని తీసుకోండి, పావర్టీ అయినా తీసుకోండి, అండ్ ప్రతిదానికి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
మీకు ఏమైనా గుర్తుందా, అంటే ఇక్కడ చదువుకొని వెళ్ళిన వాళ్ళు మంచి పొజిషన్లో ఉన్న స్టూడెంట్స్ ఎవరైనా ఉన్నారా?
చాలా మంది ఉన్నారు సార్, చాలా మంది.
Okay.
Upasana Kamineni is our student.
Oh okay.
She's our student. She's an MEC student. We have Priyanka Dutt is our student.
Oh okay.
All these were our student. Renuka Chowdhury వాళ్ళ అమ్మాయి, మా అమ్మాయి Tejaswini is our student.
Okay.
And we have Nivedita is our student.
Okay.
So we all these are our students, sir, and they remember us. And today we are taking appointment from these people who are such in a high position, sir.
Thank you, thank you madam, thank you very much.
Thank you, sir. Thank you, sir.
Right, చూస్తున్నాం కదా, అంటే ఖచ్చితంగా ఇక్కడ నుంచి ఎంతోమంది స్టూడెంట్స్ చదువుకొని ఉన్నత స్థానాల్లో కూడా స్థిరపడి ఉన్నారని మేడం చెప్తా ఉన్నారు. చూస్తున్నాం, అంటే ల్యాబ్ ఫెసిలిటీయే కాదు, ఈ class rooms, digital class rooms కూడా విద్యార్థులకు ఈజీగా అర్థమయ్యే విధంగా కూడా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి విషయం అయితే మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రజెంట్ మనం ఇంగ్లీష్ ల్యాబ్లో ఉన్నాం. నిజమే, వినడానికి కొంచెం కొత్తగా అనిపించినప్పటికీ కూడా ఇంగ్లీష్కి ల్యాబ్ ఏంటి అని అనుకుంటారు అందరూ. సో ఖచ్చితంగా ఈ కాలేజీలో ఇంగ్లీష్కి కూడా ల్యాబ్ ఉంది. సో దీంట్లో ఎట్లాంటి బోధన ఉంటుంది, ఏంటి అసలు దీనివల్ల ఉపయోగం ఏంటి, వీటి గురించి లెక్చరర్ సునీత గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
Good morning, everyone.
Right Madam, జనరల్గా ఈ ల్యాబ్ అనేది ఎక్కడ చూసినా, కాలేజీలో, స్కూల్స్లో ఎక్కడ చూసినా కానీ బాటనీ, జువాలజీ లేదంటే ఫిజిక్స్ వీటికి కనిపిస్తూ ఉంటుంది.
Thank you, sir. Yes.
ఏంటి ఇక్కడ ఇంగ్లీష్ ల్యాబ్ పెట్టడానికి కారణం ఏంటి?
So past 3 years, the Intermediate Board has decided to have a English lab for all the students.
okay.
And అది పిల్లలకి ఎలా హెల్ప్ అవుతుందంటే, first and foremost, we know our mother tongue is not English. Most of children come from different backgrounds. So వాళ్ళకి the pronunciation itself, the base of English is very difficult. So it is going to help them where they're going to enhance and learn all their LSRW skills, that is listening, reading, writing and speaking. Basic English foundation. And anybody who comes here, we ensure that girls will excel in English, and we have n number of activities in the lab, in the class for their LSRW skills. And first and foremost, we ensure our children feel very comfortable and they should feel at home first. They should have the approach to teachers to ask. They should feel comfortable and ask for questions and learn. That is how we ensure.
అంటే ఖచ్చితంగా అర్థం కానివి మీ దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంటారు.
తప్పకుండా. And this is the training for them. Ultimately, for their future, they are trained here at Villa Marie to showcase all their talents, whatever they have learned, and face the world with confidence.
Thank you madam. Right, చూస్తున్నాం కదా, అంటే ఖచ్చితంగా అంటే 10th వరకు తెలుగు మీడియంలో చదివినప్పటికీ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదైనా బేసిక్స్లో కూడా ఏదైనా ఇబ్బంది ఉంటే కనుక ఖచ్చితంగా మేము వాళ్ళ లెవెల్కే వెళ్ళిపోయి వాళ్ళకి ఇంగ్లీష్లో ఏ విధంగా ముందుకు రావాలి, ఏ విధంగా నేర్చుకోవాలి అన్నీ కూడా క్లియర్గా చెప్తామని కూడా చెప్తా ఉన్నారు, చూస్తూ ఉన్నారు. అంటే ఈ ల్యాబ్ కూడా విద్యార్థులకు చాలా చక్కగా ఉపయోగపడుతుందని కూడా అనుకోవచ్చు. రైట్, ఇక్కడ చదువుతో పాటు ఈ ఫిజికల్గా కూడా ఫిట్నెస్గా మహిళలు ఉండడానికి కూడా క్రీడలు కూడా చాలా తోడ్పాటును అందిస్తాయి. ఆ విధంగా ఇక్కడ క్రీడల్లో కూడా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు బాగా రాణిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. అసిస్టెంట్ స్పోర్ట్స్ డైరెక్టర్ అంబిక గారు కూడా మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే.
రైట్, నిజంగా అంటే ఈ కాలేజ్ గురించి విన్నప్పుడు చదువుతో పాటు విద్యార్థులకు ఖచ్చితంగా క్రీడల్లో కూడా రాణించాలి. సో ముఖ్యంగా మహిళలు ఫిట్గా ఉండాలి, క్రీడల్లో కూడా మంచిగా రాణించాలి, ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో చేస్తున్నట్టుగా తెలుస్తుంది. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా మంచి ఎన్నో మెడల్స్ గెలుచుకున్నారంట, నిజమేనా? ఏంటి అసలు?
అవునండి. యాక్చువల్లీ మన కాలేజ్ మెయిన్లీ ఫర్ ఉమెన్, అమ్మాయిల కోసమే ఈ కాలేజ్ ఉంది కాబట్టి మనం చదువుతో పాటు స్పోర్ట్స్కి కూడా చాలా ఎంకరేజ్ చేస్తారు. మన ప్రిన్సిపల్ మ్యామ్ కానీ మన చైర్మన్ కానీ పిల్లలు చదువులో ఎంత రాణిస్తున్నారో అలాగే స్పోర్ట్స్లో కూడా రాణించాలని ఎన్నో నేషనల్ ఇంటర్నేషనల్ ప్లేయర్స్ మన దగ్గర ముందు ఉండే ఇప్పుడు ఉన్నారు, రాబోయే జనరేషన్స్లో కూడా ఉంటారు. ఇప్పుడు మన పిల్లలు నేషనల్ ఇంటర్నేషనల్ టోర్నమెంట్స్లో పార్టిసిపేట్ చేశారు. త్రో బాల్ కానీ, టెన్నిస్ బాల్, క్రికెట్ కానీ, బాస్కెట్ బాల్, SGFI nationals ఆడారు. మన దగ్గర నేషనల్ ప్లేయర్స్ చాలామంది ఉన్నారు, ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ఉన్నారు, ఇండివిజువల్ గేమ్స్కి కూడా చాలామంది ఉన్నారు. మనకి ఇండోర్ గేమ్స్, అవుట్డోర్ గేమ్స్ కూడా ఉన్నాయి కాలేజ్లో. అవుట్డోర్ గేమ్స్ అన్నీ ఇక్కడ అవుతాయి. ఇండోర్ గేమ్స్ మనకి చెస్, టేబుల్ టెన్నిస్, జిమ్ అన్నీ.
ఓహ్, జిమ్ కూడా ఉందా ఇక్కడ?
జిమ్ కూడా ఉందండి.
అంటే ఏ టైంలో వర్కౌట్ వీళ్ళకి సమయం ఎక్కడ ఉంటుంది?
అది వీళ్ళకి స్పోర్ట్స్ క్లాసెస్ ఉంటాయి. దాని ప్రకారం ఆ టైమింగ్లో మనము షెడ్యూల్ వైజ్గా జిమ్ టైమింగ్లో జిమ్ చేపిస్తాము, వర్కౌట్ టైమింగ్లో వర్కౌట్ చేపిస్తాం.
ఓకే,
మళ్ళీ తర్వాత వాళ్ళకి కూల్ డౌన్ టైంలో మళ్ళీ లోపలికి వెళ్ళి కూల్ డౌన్ వర్కౌట్స్ చేపిస్తాం. It depends upon the weather. ఒకవేళ వెదర్ కండిషన్ బాగాలేదనుకో, లోపల మనం ఎక్కువ జిమ్ పైన, ఇండోర్ గేమ్స్ పైన ఫోకస్ చేస్తాం. ఎట్లయితే అవుట్డోర్ గేమ్స్కి మనం ఫోకస్ చేస్తామో అలాగే ఇండోర్ గేమ్స్కి కూడా ఫోకస్ చేస్తాం.
రైట్, thank you. చూస్తున్నాం కదా, అంటే చదువుతో పాటు కూడా క్రీడలు కూడా చాలా ఎంత ఇంపార్టెంటో ఇక్కడ కూడా మనం చూసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకి క్రీడలకు సంబంధించి కూడా ప్రత్యేక సమయం కావచ్చు, లేదంటే దానికి సంబంధించినటువంటి ఫెసిలిటీస్ కావచ్చు, ఇవన్నీ కూడా విల్లామేరీ జూనియర్ కాలేజీలో అందిస్తూ ఉన్నారు.
రైట్, ప్రస్తుతం మనం సివిక్స్ పొలిటికల్ సైన్స్ క్లాస్లో ఉన్నాము. అంటే ఇక్కడ విద్యార్థులకు ఇటు క్రీడలతో పాటు అదేవిధంగా ఎడ్యుకేషన్తో పాటు ఇట్లా అంటే పొలిటికల్గా కాకపోయినప్పటికీ కూడా ఇక్కడ పాలిటిక్స్ ఎక్కడ ఉండవు. కానీ అసలు మన కంట్రీలో ఏం జరుగుతోంది, అసలు రాష్ట్రాల్లో ఏం జరుగుతోంది, ఎట్లాంటి మార్పులు వస్తున్నాయి, సో రాజకీయంగా కావచ్చు ఏవైనా కానీ వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తారు. దీని గురించి కూడా ఇక్కడ చదువుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ లెక్చరర్ గారు ఉన్నారు, వారితో మాట్లాడి మనం మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే. రైట్, ఏంటి క్లాస్ సివిక్స్?
యా,
సో ఇది ఎక్కడ అంటే చాలా తక్కువ చూసాం ఈ విధంగా. అంటే పిల్లలతోని పేపర్ దాంట్లో ఉన్న హెడ్లైన్స్ రాయించడం, ఆ తర్వాత దాన్ని మీరు ఎక్స్ప్లెయిన్ చేయడం, వాళ్ళతో చదివించడం, ఏంటి దీనివల్ల ఉపయోగం ఏంటి అసలు?
దీనివల్ల ఉపయోగం అంటే ఇక్కడ నేను నాలెడ్జ్ సబ్జెక్టే కాకుండా లైవ్ కరెంట్ అఫైర్స్ నాలెడ్జ్ ఉండాలి. ఇవాళ రేపు పిల్లలకి చాలా తక్కువ టైం ఉంటుంది న్యూస్ చూడడానికి. అయితే ఆ హ్యాబిట్ నేను కాలేజ్లో చేస్తే they will update their knowledge. They should know what's happening around them. So that is the reason, and I focus on all the languages so that they should give more importance to our own state language, our national language and international language. So all the three languages will be told by them, and every day they don't bring only headlines. They try to read, they cover the newspaper, and as they enter, as the prayer is over, first thing news. Then I'll start my class. It will groom a child to cover the complete the word called as education.
So ఏంటి? okay, ఖచ్చితంగా అంటే ఇప్పుడు దీనిపైన అవగాహన పెంచుకుంటే రేపు గ్రూప్స్ రాసిన గ్రూప్ 1లో కావచ్చు, ప్రతి దాంట్లో కూడా Competitive ఎగ్జామ్స్లో ప్రతి దాంట్లో కూడా ఉపయోగపడుతుంది.
Exactly. Yes sir. Yes. ఆ కోచింగ్ కూడా ఉంది సార్ మా కాలేజ్లో స్పెషల్, అందుకే.
ఓకే, రైట్. చూస్తున్నారు కదా, అంటే చదువుతో పాటు ఈ విధంగా పేపర్ నాలెడ్జ్, జనరల్ నాలెడ్జ్ కూడా పెంచేటటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా పేపర్స్ కూడా ఇక్కడ చదివిపిస్తారని కూడా చెప్తా ఉన్నారు.
నా పేరు శ్రీమతి అనితా రవీందర్ అండి. నేను ఫ్యాకల్టీ ఇంగ్లీష్ డిపార్ట్మెంట్కి senior faculty. Villa Marie junior college అని అంటే ఎంతో పేరు పొందిన ఈ యొక్క జూనియర్ కాలేజ్. ఇది గత 34 సంవత్సరాలు చక్కగా మరి వికసించడమే కాదు, ఒక జ్ఞానవంతురాలైనటువంటి దర్శనం కలిగినటువంటి ఒక స్త్రీ యొక్క మనసులో నుంచి, హృదయంలో నుంచి పుట్టినటువంటి కాలేజ్ అండి ఇది. అందులోని భాగంగానే ప్రతి సంవత్సరము ఒక్కొక్క సబ్జెక్ట్ వారు ఏం నేర్చుకున్నారో క్లాస్ రూమ్స్లలో వారు చదువుకున్న దాన్ని వారి దిన జీవితంలో ఏ విధంగా దాన్ని వారు అవలంబించి వారు అందులో నుంచి వారు నేర్చుకున్న జ్ఞానమును ఆ జ్ఞానము వారికి వారి చివరి ఎగ్జామ్స్లో వరకు, వారి యొక్క బోర్డ్ ఎగ్జామ్స్ వరకు ఏ విధంగా అది సహాయపడుతుందో ఈ యొక్క యాక్టివిటీస్ యొక్క ప్రాధాన్యత అండి. చదువు, విద్య, దానితో పాటు వికాసము. వికాసము ప్రతి ఒక్క విద్యార్థిలో ఏదో ఒక తలాంతు దాగి ఉంటుందండి. ఆ తలాంతులను వెలికి తీయడమే మా యొక్క యాక్టివిటీస్ యొక్క ప్రాధాన్యత. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నా పేరు కృతి. నేను విల్లామారి జూనియర్ కాలేజ్లో సెకండ్ ఇయర్ చదువుకుంటున్నాను. విల్లామారి జూనియర్ కాలేజ్ 1991లో డాక్టర్ ఫిలోమినా మ్యామ్ స్థాపించారు.
అప్పటి నుంచి వేల మంది పిల్లలు ఇక్కడ వచ్చి చదువుకొని ఆపై పై చదువులకి వెళ్ళారు.
మాకు ఇక్కడ స్టడీస్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో అలాగే ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్కి కూడా అంతే ఇంపార్టెన్స్ ఇస్తారు. విల్లా మారిలో అకాడమిక్స్తో పాటు cultural events, fest, workshops and subject events అని చాలా ఎంకరేజ్ చేస్తారు. లాస్ట్ నా కాలేజ్ గురించి చెప్పాలి అంటే, it's not just a place, it's an emotion. Proud to say that once a Villa Marian is always a Villa Marian.
నా పేరు భవ్య. నేను ఎంపీసీ సెకండ్ ఇయర్లో చదువుతున్నాను. Villa Marie Junior College science and mathematics department వారు ప్రతి సంవత్సరం ఫెస్ట్ యాక్టివిటీస్ కండక్ట్ చేస్తారు. ఇందులో భాగంగా మాకు ఒక టాపిక్ ఇచ్చారు, స్టెమ్ 360 అని. ఇందులో మేము లైవ్ ఎక్స్పెరిమెంట్స్, మోడల్స్ ఇవన్నీ చేయడానికి పాల్గొంటాము.
నా పేరు హాస్ని. నేను ఎంపీసీ సెకండ్ ఇయర్లో చదువుతున్నాను. మా కాలేజ్లో చదువు మాత్రమే కాదు, చదువుతో సంబంధించిన చాలా యాక్టివిటీస్, ఎలా అంటే science and math activity, English activity, biology activity అలా చాలా జరుగుతాయి. ఈ సంవత్సరం మా ఇంగ్లీష్ యాక్టివిటీ టాపిక్ మోనోలాగ్. అది మాకు అర్థం చేయడానికి స్కిట్స్ ద్వారా, డిబేట్స్ ద్వారా, ఇంకా చాలా డాన్సెస్ ద్వారా ఇంకా చాలా చేస్తారు.
చూసారుగా, ఇక్కడి విద్యార్థులు కేవలం చదువుకే కాకుండా చదివి ఆచరించే విద్యార్థులుగా మారుతున్నారు. చదువుతో విలువ, విలువతో వ్యక్తిత్వం, వ్యక్తిత్వంతో భవిష్యత్తు మార్గం. ఇదే విల్లామేరీ జూనియర్ కాలేజ్ మార్గం. ఒక్క మాటలో చెప్పాలంటే Villa Marie Junior College, where learning inspires life. ఇది వాటి ABN skill school. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి ABN.